అయ్యారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆయనకి యూరిన్లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయని. హాస్పిటల్ జడ్జి గారు మనకి ట్రీట్మెంట్ రాసినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో జస్ట్ ఆయనకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఊపిరి ఆడటానికి తీసుకెళ్తున్నారు, నెబులైజర్ పెడుతున్నారు, తీసుకొస్తున్నారు. మళ్ళీ మూడో రోజు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది, అదే రిపీట్ చేస్తున్నారు. సో ఆయనకి హైపోక్సియా ఉంది, ఆయనకి సిపాప్ మెషిన్ ఎయిడెడ్ బ్రీదింగే. జైల్లో కూడా ఇప్పుడు ఆ మెషిన్తోనే పడుకుంటున్నారు night. Post Covid he has problems with his I mean breathing issues అనమాట. సో అదే అడిగాము ఇప్పుడు కూడా. ఆ, ఆవిడ హయ్యర్ హాస్పిటల్కి రెఫర్ చేశారు జడ్జి గారు.
ఏ
ఇంకా ఎయిమ్స్ ఏదైనా పర్వాలేదు, స్లీప్ స్టడీ ఎక్కడ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళని డైరెక్ట్ చేశారు ఆవిడ.
ఏ ఓకే ఓకే. అలా ఆయన ఆరోగ్య పరిస్థితులు?
ఆరోగ్యం అదే వెయిట్ లాస్ ట్రెమెండస్గా ఉంది. ఈరోజు చూస్తే ఆయన ఎయిటీ ఫైవే ఉన్నారు. He was one nought five. చాలా వెయిట్ లాస్ అయ్యారు.
బెయిల్ పిటిషన్ చేయండి. Bail petition.
Bail petition మండేకి ఉందండి.
కస్టడీ రెండు రోజుల్లో.